ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనం దేవుని వాక్యంలో నుంచి మరి రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానించుకుందాము. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం అండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకమును పాపులమై ఉండగా ఆయన క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఇక్కడ అంశం ఏంటంటే, మనము పాపులమై ఉన్నప్పుడే ఆయన మన కొరకు చనిపోయాను. అంటే ఆయన యొక్క ప్రేమను మనకు చూపించిన వాడు ఉంటున్నాడు. కాబట్టి మనం ఆయన ఏమంటాము, మనం పాడతాం కదా, what a friend we have in Jesus అని. కాబట్టి యేసు ప్రభువులు ఎంత గొప్ప స్నేహితుడు మనకుంటున్నాడనే కార్యాన్ని గురించి ఈ దినం మనము గమనిస్తాం. ఎందుకంటే ఆయన మన కొరకై ప్రాణం పెట్టిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అదే ఐదో వచనంలో కూడా, ఐదో అధ్యాయం ఐదో వచనంలో రైట్, మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరించబడి ఉంటున్నది. దేవుని ప్రేమ కుమ్మరించబడి ఎట్లాగా మరి మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ. కాబట్టి దేవుడు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించుంటున్నాడు. మరి ఎప్పుడైతే యేసు ప్రభుని అంగీకరించి ఆయన నామమున పాపములు ఒప్పుకొని ఆయన మరి యేసు ప్రభుగా ఒప్పుకుంటున్నావో అప్పుడే నీవు రక్షించబడినవాడవై మరి పరిశుద్ధాత్మ అనే యొక్క వరమును పొందినవాడు ఉంటున్నావు, ముద్ర వేయబడిన వాడు ఉంటున్నావు. ఆ యొక్క పరిశుద్ధాత్మ ముద్ర అనేటువంటిది మనలో మన హృదయాల్లో ఏం కనబరుస్తున్నది? దేవుని ప్రేమను చూపిస్తున్నది. కాబట్టి మొట్టమొదటిగా ఆయన ప్రేమ కలిగిన వాడు, అందుకొరకే ఆయన మనకు మంచి స్నేహితుడు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తాం అన్నమాట. కాబట్టి మరి మన కొరకే ఆయన ప్రాణం పెట్టినాడు. దాని ద్వారా ఏం చేశాడు ఆయన? తన ప్రేమను కుమ్మరించిన వాడుగా చూస్తుంటున్నాము. అట్లాగే ఏడు ఎనిమిది వచనంలో నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోట అరుదు, మంచివారి కొరకు ఎవడైనా ఒకవేళ చనిపో తెగింపవచ్చును కానీ అయితే పాపులమైనట్టు. అయితే ఎటువంటి వారం మనము? మన ఎడలా తన ప్రేమ వెల్లడిపరుచున్నాం. ఎట్లనగా మనకు పాపులమై ఉండగా అంటాడు. కాబట్టి నీతిమంతులం కాదు. నీతిమంతులైతే ఒకవేళ అయ్యో మన కొరకు ఎవరైనా చనిపోయేదానికి మరి ముందుకు రావచ్చు. అయితే పాపుల కొరకు ఎవరు వస్తారు? అన్యాయస్తులు, దుర్మార్గులము, అక్రమంలో జీవించే మన కొరకై ఆయన ప్రాణం పెట్టింది. దాని ద్వారా తన యొక్క ప్రేమ ఎటువంటిది అనేటువంటి. కాబట్టి అందుకొరకైనా మనకు గొప్ప స్నేహితుడిగా ఆయన మన యొక్క తన మన జీవితాల్లో ఆయన కనిపించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని. అదే పదే వచనంలో మనం చూసినట్లయితే, మనం ఇంకనూ శత్రువులమై ఉండగా ఆయన కుమారుడి మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడినాము. మనం శత్రువులమైనాము. మొట్టమొదటిగా మనము పాపులమై ఉంటున్నాము, మరి దూరస్తులమై ఉంటున్నాము, అట్లాగే శత్రువులమై ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి అటువంటి దేవుడు తన అపారమైన ప్రేమను మన పట్ల కుమ్మరించిన వాడుగా ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే చూసినట్లయితే మొదటి యోహాను పత్రికలో యోహాను రాస్తూ మూడో అధ్యాయము పదహారో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? రైట్, ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టిన కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. కాబట్టి ప్రేమ అంటే ఎటువంటిది అనేటువంటిది తెలుసుకోవాలి, తెలుసుకుంటున్నాము. ఎట్లాగా? ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టినాడు కాబట్టి. కాబట్టి ఎవరైనా మంచివారి కొరకై ప్రాణం పెడతారు కానీ అనీతిమంతుల కొరకు ఎవరు ప్రాణం, తన శత్రువుల కొరకై లేక ప్రాణం పెట్టి ఎవరు ఉంటున్నారు చూడండి. కాబట్టి ఆయన ప్రాణం పెట్టి తన యొక్క ప్రేమను నిరూపించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన గొప్ప స్నేహితుడు అనేటువంటి కార్యం, గొప్ప దేవుడు. యేసుక్రీస్తులో మనం ఏం చూస్తున్నాము? స్నేహితుని చూస్తుంటున్నాం. ఎందుకంటే స్నేహితుని కొరకు ప్రాణం పెట్టినాడు కాబట్టి ఆయన మనకు గొప్ప స్నేహితుడు అనేటి కార్యం చూస్తున్నాం. అట్లాగే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఈ మాట చెప్తాడు. ఏమంటున్నాడంటే మరి యోహాను సువార్త పదిహేనో అధ్యాయము మరి ఇరవై పన్నెండో వచనంలో ఏమంటున్నాడు? నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమించవలెనని నా ఆజ్ఞే అంటాడు. తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువ ప్రేమ గలవాడెవడు లేడు. కాబట్టి ప్రాణం పెట్టువాడు స్నేహితుల కొరకు అంతకంటే త్యాగపురుషుడు, అంతకంటే త్యాగం చేసేవాడు ఎవరు లేరు. కాబట్టి నేను మీకు ఆజ్ఞాపించిన చేసినడలా మీరు నాకు స్నేహితులైందురు. కాబట్టి యేసు ప్రభువే చెప్తుంటున్నాడు, మీరు నాకు స్నేహితులు, you are my friends, you are my friends. కాబట్టి నేను దాసుడిని నేను చెప్పను నేను ఇప్పుడు, ఎందుకంటే దాసుడు తన యజమానుడు చేసేది అన్నీ ఎరగడు. స్నేహితునికైతే మనం అన్ని కార్యాలు షేర్ చేసుకుంటాం. కాబట్టి ఇక మీదట మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితుల్ని పిలుస్తుంటున్నా అంటున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ఈ కార్యాన్ని చెప్తుంటున్నాము. యేసుక్రీస్తు ప్రభులు మనము మరి దాసులము కాదు, శిష్యులు మాత్రమే కాదు, ఆయన మనకు స్నేహితుడు అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకున్న అనుకుంటున్నాం. అదే మరి యోహానే రాస్తూ మొదటి యోహాను మూడో నాలుగో అధ్యాయం పదే వచనంలో ఏమంటాడంటే, మనము దేవుని ప్రేమించటమని కాదు కానీ తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. కాబట్టి మనం ఆయన్ని ప్రేమించలే. ఇంకా చెప్పాలంటే పది వచనంలో ఆయనే మొదట మనలను ప్రేమించెను కనుక మనం ప్రేమించున్నాము. కాబట్టి ఆయన మనల్ని ముందుగా ప్రేమించుతున్నాడు కాబట్టి మనం ఆయన్ని ప్రేమిస్తుంటున్నాం. కాబట్టి ఆయన మనల్ని ప్రేమించినాడు. ఆయన ఎందుకు నిమిత్తం ప్రేమించినట్టే అవుట్ ఆఫ్ his love, ఆయన ప్రేమ, ఆయన యొక్క కృప ద్వారా, ఆయన కనికరం ద్వారా మనిషిని యొక్క దీనావస్థలో ఉన్నట్టు మనిషిని, మరి దురస్తుడైన మనిషిని, పాపం నుండి మనిషిని ప్రేమించినాడండి. ప్రేమించటం మాత్రమే కాకుండా ఆయన తన ప్రాణం పెట్టినాడు. ప్రాణం పెట్టి మరి తన యొక్క రక్తమంతా కార్చి సిలువలో మరి మరణించి తిరిగి లేచిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన మనకు గొప్ప రక్షణకర్త, ఆయన మన దేవుడు, ఆయన మనకు మరి మనకు స్నేహితుడు అనేటువంటి కార్యం చూస్తున్నాం. అందుకొరకు ఏమంటాడంటే చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఒక మాట చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఇక్కడ యేసు ప్రభును మరి సిలువకు అప్పగించే దాని కొరకై శిష్యుల్లో ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతు మరి ఆయన్ని అప్పగించేదానికి వచ్చాడు. ఆయన అప్పగించేదానికి వచ్చి మరి ఇక్కడ యేసు ప్రభుని చూసి ఐడెంటిఫికేషన్, గుర్తించండి, నేను సైనికులకు గుర్తుగా ఉండేటట్లు ఏమంటున్నాడు ఇక్కడ ఈ నలభై తొమ్మిదో వచనం ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త. వెంటనే యేసు వద్దకు వచ్చి బోధకుడా నీకు శుభమునుగాక అని ముద్దు పెట్టుకున్నాడు. కాబట్టి ఇస్కరియోతు యూదా ముద్దు పెట్టుకుని ఆయన అప్పగించినాడు. అయితే ఆయనను అప్పగించి సిలువకు అప్పగించే దాని కొరకైనట్టుగా మరి ద్రోహం చేసినట్టుగా ఇస్కరియోతు యూదాను ఏమని సంబోధిస్తున్నాడు? యేసు చెలికాడా నీవు చేయవచ్చినది చేయము. చెలికాడా అంటే friend, friend do it what have decided to do. ఎంత గొప్ప మరి కార్యం అండి. దేవుడు మరి మనకు మనలా ఆయన ఒక గొప్ప ప్రేమ కలిగిన వాడు ఉంటాడు, ప్రాణం పెట్టినట్టు స్నేహితుడు. కాబట్టి ఏమంటున్నాడంటే తన్ను అప్పగించుటకు వచ్చినటువంటి యూదా ఇస్కరియోతును కూడా స్నేహితుడా అంటున్నాడు. అందుకొరకే ఆయన ప్రేమను బట్టి, ఆయన నామం ఘన ఘనమైన నామాన్ని బట్టి ఆయన మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. అదే సమయంలో మరి యోహాను సువార్త యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఏమంటాడు? తాను లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. కాబట్టి క్రీస్తు ప్రేమ ఎటువంటిది? ఏదో ఒక దినమున ప్రేమించుట కాదు, ఆయన అంతవరకు ప్రేమించినాడు. మనకు శ్రమల మధ్యలో, మన కష్టాల మధ్యలో, మన యొక్క ఇబ్బందుల మధ్యలో, మన చిక్కుల మధ్యలో, సమస్యల మధ్య అన్ని సమయాల్లో కూడా ఆయన మనం ప్రేమించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన ప్రేమ మరి నిరంతరం ఉండేటువంటి ప్రేమగా ఉంటుంది. అందుకొరకే ఆయన నిన్ను నన్ను మరి ఏ విధముగా ఆయన కా కృపకు పాత్రుడుగా కానట్టు నిన్ను నన్ను చూసి ఏమంటున్నాడు? స్నేహితుడా అంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క స్నేహితత్వం. So we have got great friend in Christ. యేసుక్రీస్తులో గొప్ప స్నేహితుని మనం కలిగి ఉంటున్నాము అనేటువంటి సత్యాన్ని మరి వాక్యాల ద్వారా మనం ఎరిగి ఉంటున్నాము. కాబట్టి మన స్నేహితులుగా ఉంటున్నాడు కాబట్టి మన రహస్యములు, మన రహస్య అవసరములు, మరి అన్ని కార్యాలు కూడా ఓపెన్గా ఆయన సన్నిధానంలో మనం చెప్పుకోగలం. స్నేహితుడు అంటే అటువంటి వాడు, నమ్మదగినటువంటి స్నేహితుడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఇటువంటి గొప్ప స్నేహితుడు మన ప్రభు దగ్గర మన కార్యములన్నీ కూడా మనం చెప్పుకోగలం. ఆయన సన్నిధానంలో మనం మన హృదయం కుమ్మరించుకుని ఆయన మరి స్తుతించే వారం ఉంటున్నాం, ఆరాధించే వారం ఉంటున్నాం. ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.